భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత మరియు భారతీయ సాక్ష్య అధినియం అనే మూడు కొత్త చట్టాలు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తున్నాయి. అవేంటో ఒక్కసారి చూద్దాం. బాధితుడు ఇకపై నేరుగా పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా జరిగే సంఘటనలపై ఫిర్యాదు చేయవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఎవరైనా పోలీస్ స్టేషన్ పరిధిలో సంబంధం లేకుండా ఎక్కడైనా ఫిర్యాదు చేయవచ్చు. అరెస్ట్ అయిన బాధితుడు ఆ విషయాన్ని తన స్నేహితుడు, కుటుంబ సభ్యులు, బంధువులకు తన పరిస్థితిని తెలియజేసే వీలుంటుంది. దీనివల్ల బాధితుడు తక్షణ సహాయం లభించే అవకాశం ఉంటుంది. అరెస్టు వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్ తో పాటు జిల్లా ప్రధాన కేంద్రాల్లోనూ బహిరంగంగా ప్రదర్శిస్తారు. దీనివల్ల బాధితుల కుటుంబ సభ్యులు, స్నేహితులకు ముఖ్యమైన సమాచారం తెలిసే వీలుంటుంది. హేయమైన నేరాల్లో వీడియోగ్రఫీ తప్పనిసరి. దీనివల్ల దర్యాప్తులో నాణ్యత పెరిగే అవకాశం ఉంది. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో దర్యాప్తు రెండు నెలల్లోనే పూర్తి కావాలి.